ఇప్పటి gold price 1,56,000 something ఉంది కదా ఫర్ గ్రామ్ 10 గ్రామ్స్కి. ఇప్పుడు షాకింగ్ క్వశ్చన్ ఏంటంటే గోల్డ్ 2 లక్షలకు చేరుతుందా? మీరు ఏమని అనుకుంటున్నారు? ఇంపాసిబుల్ అనుకుంటున్నారా, పాసిబుల్ అనుకుంటున్నారా, లేదా ఫ్యూచర్లో ఇది పాసిబుల్ అని నమ్మేస్తున్నారా? లో క్లియర్గా చెప్తున్నాను, ఓకేనా? పూర్తిగా వీడియోను చూడండి. గోల్డ్ ప్రైస్ హిస్టరీ గురించి అయితే మీకు ఇప్పుడు చెప్తున్నాను. హిస్టరీ ఎట్లా ఉందంటే 2025లో ఎంత ఉండేది గోల్డ్, ఇప్పుడు ఎంత ఉంది? లాస్ట్ ఇయర్ అయితే మనకి దగ్గర దగ్గర 1 lakh ఇక 80,000 90,000 అట్లా ఉండేది. ఇప్పుడు పెరిగిపోయింది కదా, 1,56,000 పైనే ఉంటుంది. సో అంటే 20 ఇయర్స్లో గోల్డ్ ఆల్మోస్ట్ 20 టైమ్ ఇంక్రీజ్ అయ్యిందని, అయ్యిందా లేదా? అయ్యింది కదా. ఇలా హిస్టరీ రికార్డ్స్ అయితే చూపిస్తుంది అయ్యింది. గోల్డ్ లాంగ్ టర్మ్లో ఆల్వేస్ ఇంక్రీజెస్. గోల్డ్ లాంగ్ టర్మ్లో అయితే చాలా యూజ్ అవుతుంది, ఇంక్రీజ్ అవుతుంది. షార్ట్ టర్మ్లో అయితే అస్సలు యూజ్ కాదనమాట. ఓకే, నెక్స్ట్ పార్ట్ 2కి వెళ్ళిపోదామా? గోల్డ్ పెరగడానికి రీజన్స్ ఏమేమి ఉన్నాయి? ఇన్ఫ్లేషన్, మనీ వాల్యూ తగ్గుతుంది, గోల్డ్ వాల్యూ పెరుగుతుంది. Second one, safe investment. Safe investment, people గోల్డ్లో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారనమాట, ఎందుకంటే ఓకే బాగుంది ఇప్పుడు పెరుగుతుంది అనేసి. Next, central banks buying gold. ఇక్కడ కొన్ని banks, Reserve Banks of India, other global banks అయితే బాగా ఇంక్రీజ్ చేస్తుంది, అంటే గోల్డ్ ఎక్కువగా కొనేస్తుంది. Next, limit supply. ఇలా అందరూ కొంటూ పోతుంటే ఏమవుతుంది చెప్పండి? గోల్డ్ మన అర్త్లోనే లిమిట్ అయిపోతుంది, ఓకేనా? డిమాండ్ అనేది ఆటోమేటిక్గా పెరిగిపోతుంది. అదే అండి నేను చెప్తుండేది, ఓకేనా? నెక్స్ట్ పార్ట్ 3 వచ్చేసి మన అందరూ ఎక్స్పర్ట్స్ ఏమంటున్నారంటే 2026 2030లో నిజంగా చెప్తానంటే ఎక్కువగా పెరిగే అవకాశం చాలా ఉందంటున్నారు. 31 నుండి 40 వరకు చాలా ఓకే, ఒక మరి 4 lakhs 3 lakhs కూడా పోవచ్చు. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ గోల్ అయితే చాలా మంచిది. షార్ట్ టర్మ్లో అయితే అంటే తగ్గుతూ పెరుగుతూ తగ్గుతూ పెరుగుతుంది కాబట్టి సో that ఇది కొద్దిగా ప్రాబ్లమాటిక్లో ఉంటాం షార్ట్ టర్మ్లో తీసుకుంటే. బట్ లాంగ్ టర్మ్ 10 to 15 ఇయర్స్లో పాసిబుల్, చాలా ఎక్కువగా పెరిగే ఛాన్సెస్ ఉంటుంది. ఇప్పుడు గోల్డ్ కొనాలా లేదా, ఓకేనా? గోల్డ్ తీసుకోవాలా లేకపోతే వెయిట్ చేయాలా అనేది ఇప్పుడు.
షార్ట్ టర్మ్ ప్రాఫిట్కి అయితే చేయకండి, అస్సలు లంసమ్గా పెట్టకండి, ఓకేనా? పేషెన్స్తో లాంగ్ టర్మ్ గ్రోత్ ఎంజాయ్ చేయండి, లాంగ్ టర్మ్లో పెట్టండి. సో మీరు ఓకేనా, లాంగ్ టర్మ్లో పెడితే ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుంది. సో మీరుకి ప్రాబ్లం ఏమి ఉండదు. Gold is safe but time and patience must. Calculation చూస్తే ఫైనల్గా గోల్డ్ 2 lakhsకి చేరడం షాకింగ్ అనిపించవచ్చు, కానీ హిస్టరీ అండ్ దీన్ని పాసిబుల్ ఇంపాసిబుల్ హిస్టరీని చూస్తే, ప్రీవియస్ హిస్టరీని చూస్తే ఇది పాసిబుల్ అనే అనిపిస్తుంది కదా. గోల్డ్ లాంగ్ టర్మ్లో సేఫ్ ఇన్వెస్ట్మెంట్, ఓకేనా? షార్ట్ టర్మ్లో అయితే డేంజరు. మీరు ఈ గోల్డ్ 2 లక్షలకు చేరుతుందని నమ్ముతున్నారా? నమ్మితే గనక మన కామెంట్లో కామెంట్ చేయండి. ఫ్యూచర్లో వెళ్తుందా వెళ్ళదా, ఇక ఇప్పుడే కొనాలా వెయిట్ చేయాలా, మీకు అనిపిస్తే కామెంట్ చేయండి. లైక్ అండ్ షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్యూచర్ గోల్డ్ అప్డేట్ కోసం. అంతే అండి. ఈరోజు ఎప్పుడు ఆఫ్టర్నూన్ వీడియోస్ పెట్టేదాన్ని, ఈరోజు ఈవినింగ్ ట్రై చేద్దామని ఈవినింగ్ పెడుతున్నా. ఆఫ్టర్నూన్ పెడితే కొద్దిగా వ్యూస్ తక్కువ వస్తున్నాయి అనేసి. Thank you so much అండి. బాయ్.